యా hii hello నమస్కారం సమస్తుడా సమస్తుడా. ఇప్పుడు ఈ విషయాన్ని గురించి మన జీవన సంబంధపు మన విషయాలలో ఒక విషయాన్ని గురించి ఇప్పుడు సరదాగా తెలుసుకుందాం, అర్థం చేసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. అంటే మన మొత్తం అంశంలో మన మొత్తం అంశంలో అనేక అనేక విషయాలు, అంటే అనేక అంశ అనేక విషయాలతో మన యొక్క అంశం అనేది ఉన్నది, అంశం అనేది సాగుతుంది, మనం సాగుతున్నాం. సో ఇందులో మనము what is what అనేది మనకి మనము తెలుసుకుంటేనే ఎవ్రీథింగ్ కూడా బాగుంటుంది. సో అద్భుతంగా ముందుకు సాగడం అనేది జరుగుతుంది. యా అయితే ఇక్కడ ఇప్పుడు అర్థం చేసుకుందాం అనుకున్నటువంటి, తెలుసుకుందాం అనుకున్నటువంటి విషయము ఏమిటంటే ఏమిటంటే వర్క్ యొక్క నేచర్ గురించి తెలుసుకుందాం. అంటే మనం ప్రతి వ్యక్తిగతము, ప్రతి ఒక్కరు కూడా జీవితంలో, అంటే ఎవరి జీవితంలో వాళ్ళు నేను ఈ విధంగా ఉండాలి, నేను ఈ విధంగా చేయాలి, నేను ఈ విధంగా సాగాలి, నేను ఇటువంటి పనిని చేయాలి, నేను ఇటువంటి పనితో నేను ముందుకు కదలాలి, సాగాలి అని మనం ఎవ్వరికి అంటే ప్రతి వ్యక్తిగతము, ప్రతి మనిషి కూడా అనుకుంటూ ఉంటాడు. అంటే ప్రతి మనిషిలో కూడా ఈ నేచర్ అనేది ఉంటుంది, ఈ విధంగా సాగాలి, ఈ విధంగా చేయాలని. కానీ మనం అనుకుంటాము అంటే చాలామంది ప్రతి మనిషి కూడా అనుకొని అక్కడే ఆగిపోవడం జరుగుతుంది. ఎందుకంటే ఎలా కదలాలో, ఎలా చేయాలో అంటే నీవు నీలో ఉన్నటువంటి వర్క్ యొక్క నేచర్ అంటే నీవు నీలో కలిపేసుకోవాలనుకున్నటువంటి కలిసి సాగాలి అంటే నువ్వు దేని భాషలో ఏదైనా చెప్పొచ్చు అంటే అంటే నువ్వు చేయాలనుకున్నటువంటి వర్క్ యొక్క నేచరు, దాని యొక్క ప్రాసెసర్, దాని యొక్క మూలం, దాని యొక్క నేపథ్యము, సారము అనేది అంటే అది తెలుసుకోకుండా మనము జస్ట్ మనకు ఏది వస్తే మనము దాన్ని మనలో టక్కున ఒక థాట్ వచ్చేస్తే మనము దాన్ని మనము చెప్పేయడము, దాన్ని మనము చెప్పేయడము, అంటే ఆ విధంగానే ఉండడం జరుగుతుంది. సో ఆ విధంగా మనము అంటే ప్రతి మనిషి యొక్క మైండ్లో అంటే ప్రతి మనిషికి రకరకాలు ఉంటాయి. ఇది చేయాలి, ఇది చేసేయాలి, అలా ఉండాలి, ఇలా ఉండాలని. అంటే ఇక్కడ మ్యాక్సిమం మనమందరము ప్రతి మనిషి కూడా మనుషులందరూ కూడా ఒక మైండ్ సెట్ వాళ్ళ యొక్క యాటిట్యూడ్ ప్రస్తుతం ఎలా ఉందంటే యాక్చువల్గా రియల్గా వాళ్ళకి అసలు ఏం చేయాలని అంటే వాళ్ళ యొక్క వర్క్ అనేది వాళ్ళకు తెలిసిందో అంటే వాళ్ళ వర్క్ వాళ్ళ యొక్క అంటే ప్రతి మనిషి తన యొక్క వర్క్ని అసలు ఫస్ట్ తెలుసుకోడు. తెలుసుకోకుండా ఎటువంటి వర్క్లను చేయాలని పరితపిస్తాడు, ఎటువంటి వర్క్ల కోసం కదులుతాడు, పరుగులు తీస్తాడంటే వ్యవస్థలో కొన్ని అంటే వ్యవస్థలో మన యొక్క ఈ ప్రపంచంలో సంఘంలో కొన్ని చర్యలకి అంటే ఇలా ఉంటే ఈ విధంగా ఉంటే అంటే ఒక విధానాన్ని ఒక ప్రత్యేకత కలిగినటువంటి అంటే ప్రత్యేకత ఉన్నటువంటి అంటే ప్రత్యేకత ఉన్నటువంటి ప్రత్యేకతను ఇక్కడ ఇచ్చేసారనమాట. అంటే మీకే తెలియకుండా నీకే తెలియకుండా ఒకానొక ముసుగులో పడిపోవడం జరిగింది ఒక చీకటిలో. సో అందులోనే ఇప్పుడు అందులోనే ఇంకా కదలాలని నడవాలని యాక్చువల్గా అది అంటే ఇది ఒక ప్రత్యేకత కాదు, ఒక అంటే ఒక గందరగోళం అన్నమాట. అంటే నేను కూడా ఇలానే ఉండాలి, లేకుంటే ఇలా ఉండకపోతే నన్ను ఎవరో ఏదో ఏదో అనుకుంటారు, ఏదో ఏదో నేను తక్కువగా ఉంటాను అని అనిపించడము. అంటే యా అంటే ఈ విధమైనటువంటి యాటిట్యూడ్లో మనము మన యొక్క నేచర్ అనేది ఉంది కాబట్టి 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 ఇలా మనము అంటే మన యొక్క వర్క్ యొక్క నేచర్ని అంటే మనం చేయాలనుకున్నటువంటి రియల్ వర్క్ అంటే మన అసలు వర్క్ యొక్క నేచర్ అనేది మనకి అసలు తెలియట్లేదు. తెలుసుకోవాలని కూడా మనము ముందుకు ముందడుగు వేయట్లేదు. యా కమింగ్ బ్యాక్ టు ఇక్కడ ఇక్కడ పాయింట్ ఏంటంటే, మీరు వారు నీ వారు ఎవరైనా సరే, ప్రతి మనిషి ప్రతి వ్యక్తి కూడా నీ యొక్క పరిమళంతో అంటే నీ యొక్క వర్క్తో నువ్వు అంటే నువ్వు లైఫ్లో ఏదనుకుంటావు, అబ్బా ఇది చేయాలని అది చేయాలని అనుకుంటావు, చేయి. కానీ నువ్వు ఎంచుకున్నటువంటి, నువ్వు చూజ్ చేసుకున్నటువంటి వర్క్ దాని యొక్క పరిధి ఏంటి, దాని యొక్క ప్రాసెస్ ఏంటి, దాని యొక్క నేపథ్యం ఏంటి, దాన్ని నువ్వు క నీలో కలిపేసుకోవాలన్నా, నువ్వు అందులో కలిసిపోవాలన్నా, విధంగా ఏకంగా ప్రవహించాలంటే, అంటే ఏక ప్రవాహం సాగాలంటే ఫస్ట్ ఫస్ట్ ఆబ్జెక్టివ్ యొక్క ఆబ్జెక్టివ్ యొక్క మూలాన్ని, దాని యొక్క ప్రాసెస్ని, దాని యొక్క నేచర్ని దర్శించాలి, దాని నేచర్ని తెలుసుకోవాలి, సాధించుకోవాలి, సాధించడం జరగాలి. సో అప్పుడు అప్పుడు అక్కడ సాగడమే ఉంటుంది. భాషలు కూడా ఇలా చెప్పడం జరుగుతుంది, కానీ కలిసి కూడా కాదు. అంటే అది ఏకప్రవాహం, అంటే ప్రవాహం సాగుతుంది అంతే, ఏక ప్రవాహం సాగుతుంది. యా మళ్ళీ ఇక్కడ ఏంటంటే ఇది ఎలా అంటే ఫస్ట్ నీ వర్క్ నీకు నీ ఆబ్జెక్టివ్ యొక్క నేచర్ నీకు తెలి అంటే నీ నేచర్ కూడా సేమ్ నీకు దర్శనం అవ్వాలి, తెలియాలి, తెలియడం జరగాలి. అప్పుడు ఏకప్రవాహం అంటే ఏంటో నీకు అర్థమవుతుంది. యా అంటే దీన్ని గురించి ఇక్కడ కాకుండా అంటే ఈ పాయింట్లో అంటే వేరే అంశంలో మళ్ళీ మాట్లాడదాము. ఇప్పుడు మళ్ళీ కమింగ్ టు మన యొక్క పాయింట్కి, ఇక్కడ మనం డిస్కస్ చేస్తున్నటువంటి, మనం చెబుతున్నటువంటి విషయానికి వస్తే, విషయంలోకి వస్తే, మీరు ఏదైనా చేయాలనుకున్నా సరే ఫస్ట్ మీ యొక్క ఆబ్జెక్ట్ యొక్క పరిధి ఏంటి, దాని యొక్క స్థాయి ఏంటి, దాని యొక్క ప్రమాణం అది ఎలా ఉంది, దాని చుట్టూ ఉన్నటువంటి దాని చుట్టూ ఉన్నటువంటి అంశాలు ఏంటి, what is what, అది దాన్ని సాధించాలంటే, దాన్ని చేయాలంటే, అది నీలో రావాలంటే, అది నీకు వచ్చేయాలంటే ముఖ్యంగా దాని యొక్క నేచర్ని తెలుసుకోవాల్సిందే. దాని నేచర్ని తెలుసుకోవాలంటే దాని నేచర్ని నువ్వు ఏ విధంగా చూస్తావు, ఏ విధంగా దాన్ని అర్థం చేసుకుంటావు అంటే నీ యొక్క నేచర్ మీద కూడా అది డిపెండ్ అయి ఉంటుంది. అంటే నువ్వు చూసే ధోరణి, నీ యొక్క అంటే నీ మీద, నీ యొక్క స్ట్రెంగ్త్ మీద అది డిపెండ్ అయి ఉంటుంది. అండ్ ఆల్ the అంటే అండ్ ఆబ్జెక్టివ్ యొక్క ఆబ్జెక్టివ్ ఏ విధంగా అది చేస్తే ఏ విధంగా అది వస్తుంది, దానికి ఏ విధమైనటువంటి ప్రాసెసర్ అవసరము, అండ్ అది దేని మీద డిపెండ్ అయ్యింది, దాని చుట్టూ ఉన్నటువంటి అంశాలు ఏంటి, ఇలా ఏ ఆబ్జెక్టివ్ అయినా చూసుకోండి, ఒక్క ఆబ్జెక్ట్ అని కాదు, ఎనీథింగ్ అన్నమాట. మనకు సంబంధమైనటువంటి అంటే మనం చేయగలిగేటటువంటి, మీరు చేయగలిగేటటువంటి. సో ఫస్ట్ దాన్ని మనము దాని యొక్క నేపథ్యాన్ని యొక్క సారాన్ని, దాని యొక్క మూలాన్ని మనం ఏదైనా సరే అండి, మనం స్నానం చేసినా సరే, మనం బట్టలు వేసుకున్నా సరే, బట్టలు మడత పెట్టినా సరే, మనము మనము ఎవ్రీథింగ్ మనకు అక్కడ మనకు ఒక అంటే what is what అనేది మనకి దీన్ని ఏమంటాం, అదే ఆ నేచర్ అనేది మనకు తెలియాలి. తెలియడంగా ఆ నేచర్ని దర్శించాలి, ఆ దర్శ నేచర్ని ఉదయించాలి, అపై అలా ప్రవహించాలి. ఇంకా సో ఇది సో మీరు చూజ్ చేసుకున్నటువంటి వర్క్, దాని యొక్క స్టైల్ ఏంటి, దాని చుట్టూ ఉన్నటువంటి అంశాలు ఏంటి, అండ్ దాని యొక్క ప్రాసెసర్ ఏంటి, అండ్ దానికి కావలసినటువంటి ఇన్వెస్ట్మెంట్ అవ్వచ్చు, అంటే దానికి అంటే అది జరగాలంటే అది పుష్పించాలంటే దానికి ఇంకో దానికి అంటే దానికి దానికి సంబంధించినటువంటి మళ్ళీ వేరే అంటే ఇతర సోర్సెస్ ఏంటి, అంటే ఇతర థింగ్స్ ఏంటి, సో ఏ థింగ్స్ ఏ థింగ్స్లతో అది అంటే అది పుష్పించగలదు, అది కదలగలదు. అంటే ఒక సబ్జెక్టివ్ అంటే ఇంకొక సబ్జెక్ట్ అనే ఒక అంటే దీన్ని ఏ విధంగా చెప్పవచ్చు అంటే ఒకటి కదలాలంటే ఒకటి జరగాలంటే దానికి ఇంకోటి ఏదో సంబంధం అవసరము. సో అది అంటే ఈ మొత్తం యొక్క ప్రక్రియను మనము మనకు తెలియాలి, తెలిసి సాగాలి, అప్పుడు బాగుంటుంది. సో ఇందాక ఇక్కడ చెప్పినట్టుగా మళ్ళీ అంటే నీకు ఆబ్జెక్టివ్ను ఆబ్జెక్టివ్ని నువ్వు చేస్తున్నప్పుడు ఆ ఆబ్జెక్టివ్ జరగాలంటే ఆ ఆబ్జెక్టివ్కి అవసరమైనటువంటి ఇతర వనరులు కూడా దానికి మళ్ళీ అవసరం అవుతుంది కదా. సో ఆ ఇతర వనరుల్ని కూడా నువ్వు ఆ ఇతర వనరుల యొక్క సారాన్ని కూడా, వాటి యొక్క నేపథ్యాన్ని కూడా, మళ్ళీ ఆ వనరులు ఈ వనరుకి అంటే ఈ వనరుతో కలిసి సాగేటటువంటి అంటే ఆ యొక్క స్థాయి, ఆ యొక్క ప్రమాణం అనేది ఎంత స్థాయిలో ఉండాలి, అది ఏ విధంగా ఉండాలి అంటే ఈ మొత్తం హోల్ ప్రాసెస్ని మనము చూడాలి, తెలుసుకోవాలి. అప్పుడు అంటే ఏ కన్ఫ్యూజన్ లేకుండా, గందరగోళం లేకుండా, సో నువ్వు హ్యాపీగా నీ యొక్క అంటే హ్యాపీ నుంచి నీ యొక్క వర్క్ అనేది అలా నడుస్తుంది అబ్బా, అది ఒక ప్రవాహంలో అది సాగుతుంది, ప్రవాహంలో నువ్వు సాగుతావు అప్పుడు. ఇది ఫస్ట్ నీ నేచర్ని దర్శించు, ఆపై ఉన్న నేచర్స్ ఉన్న నేచర్స్ నేచర్ అన్నీ కూడా నీకు నీకు అర్థమైపోతుంది అది ఎలా కలిసిపోవాలో, ఎలా కలుపుకోవాలో, ప్రవాహం ఎలా సాగాలో.
ప్రవాహం ఇలా సాగుతుంది, ప్రవాహం విధంగా ఏక ప్రవాహం అనేది సాగుతూ ఉంటుంది, ప్రవహిస్తుంది. యా ఇదండి. అంటే వర్క్ యొక్క నేచర్ని మనము అర్థం చేసుకోవాలి. ఏ వర్క్ మనము చేసినా కూడా చేద్దామని అంటే చేయాలనుకున్నట్టు చేయాలనుకున్న చేయాలని మీరు ముందడుగు వేసినా సరే ఫస్ట్ మీరు ఆ వర్క్ గురించి, ఆ వర్క్కి సంబంధించినటువంటి సారాన్ని అనే ఒక అంశాన్ని ఫస్ట్ తెలుసుకోవాలి, తెలియాలి. అది అంటే మీరు చూజ్ చేసుకున్న వర్క్ వ్యవస్థకు సంబంధించినదా, అది గుంపుకు సంబంధించినదా, దేనికి సంబంధించినది, దాని చుట్టూ ఉన్నటువంటి అంశాలు ఏంటి, what is what, what is what, what is what, and దాని యొక్క అంటే అది దాని యొక్క కాల పరిమాణం ఏంటి, కాల పరిస్థితులు దాని మీద ఏమైనా ప్రభావం చూపుతాయా, ఇలా. అండ్ ఇతర థింగ్స్ వల్ల దానికి వచ్చేటటువంటి నష్టాలు అంటే ఎఫెక్ట్స్ ఏంటి, ప్రాబ్లమ్స్ ఏంటి, ఏదైనా సరే మనము అండ్ దాన్ని ఏ విధంగా మనం బయటికి దాన్ని ఏ విధంగా మళ్ళీ మనం అది దాన్ని చేరవలసినటువంటి చోటున ఏ విధంగా మనం దాన్ని తీసుకెళ్ళాలి, పంచగలగాలి, చేయగలగాలి. సో ఇటువంటి అన్ని అంశాలు అన్ని అంశాలు తెలియాలి, తెలుసుకోబడాలి, ఆపై సాగాలి, ప్రవహించాలి. సో ఈ విధంగా సాగితే, ఈ విధంగా జరిగితే, ఈ విధంగా మీరు ప్రతి ఒక్కరు కూడా కదిలితే, మీ మీ పనులతో ఈ విధంగా కదిలితే బాగుంటుంది. అంటే మీ మీ పనులపైన మీకు ఎటువంటి ఒక అవేర్నెస్ అంటే ఒక ఒక కాదు ఒక అదే ఒక నాలెడ్జ్, ఒక అండర్స్టాండింగ్ అనేది ఉండాలి. అండర్స్టాండింగ్తో కదలాలి, చేస్తే బాగుంటుందండి. ఇలా కదిలితే ఇంతే, ఇది సమస్తం. యా సమస్తుడా. సో మళ్ళీ ఇంకొక ఇంకొక అంశాన్ని మళ్ళీ మాట్లాడదాం. ఇంతే, ఇంకొక అంశంతో మళ్ళీ ప్రవహిద్దాము. ఓకే, రైట్ మళ్ళా.